ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. కొడుకు ఒంటరిగా ఉన్న తన తల్లికి ఫోన్ చేసి, అమ్మా, ఇప్పటి నుంచి ఒంటరిగా ఉండవలసిన అవసరం లేదు, నాన్న కూడా చనిపోయాడు, నువ్వు కూడా నాతో పాటు వచ్చేయ్, ఇక్కడే కలిసి ఉందాం అన్నాడు. ఆ తల్లి ఎంతో సంతోషపడింది. కొడుకు ఇంటికి వస్తాడు. తల్లిని ఒప్పించి తను ఉన్న ఇంటిని అమ్మేసి 2 రోజుల్లో పనులన్నీ ముగించుకుని ఆ రోజే అమెరికా వెళ్ళడానికి మొత్తం సిద్ధం చేసుకుని బయలుదేరుతాడు. కొడుకు తల్లిని ఎయిర్పోర్ట్లో కూర్చోబెట్టి, ఇక్కడే ఉండు, నేను టిక్కెట్ గురించి తెలుసుకుని వస్తాను అని చెప్పి వెళ్తాడు. ఆ రోజంతా గడిచిపోతుంది. కానీ కొడుకు తిరిగి రాడు. ఆమె ఎయిర్పోర్ట్లోనే ఉండిపోతుంది. చాలాసేపటి నుంచి ఆమెను గమనించిన అక్కడ ఉద్యోగి ఆమె దగ్గరకు వచ్చి, అమ్మా, ఎవరికోసం ఎదురు చూస్తున్నారు అని అడుగుతాడు. తల్లి జరిగినదంతా చెబుతుంది. తన కొడుకు పేరు తెలుసుకుని ఎంక్వైరీ చేసిన తరువాత తన కొడుకు ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోయి చాలాసేపు అయ్యిందని తెలుస్తుంది. ఆ తల్లి దగ్గర ఒక్క రూపాయి కూడా ఉండదు. ఆమె ఎలాగోలా కష్టపడి అమ్మేసిన ఇంటికి చేరుకుంటుంది. ఆ రాత్రికి అక్కడే పడుకుంటుంది. పొద్దున్నే ఆ ఇంటిని కొన్న కొత్త యజమాని అక్కడికి వచ్చి ఆమె పరిస్థితి తెలుసుకుని బాధపడి ఆమెకు ఒక గది అద్దెకి ఇస్తాడు. ఇలా కొన్ని రోజులు గడుస్తుంది. ఆ యజమాని ఆ తల్లి దగ్గరికి వచ్చి, అమ్మా, మీ వయసు అయిపోతుంది, ఎవరైనా తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా మీరు అని అంటాడు. జీవితంలో ఎప్పుడు ఏ కష్టం వచ్చినా నా కొడుకు నా దగ్గరకు వచ్చేవాడు. నేను వేరే ఇంటికి వెళ్ళిపోతే వాడికి కష్టం వచ్చినప్పుడు వాడు నా కోసం ఎక్కడని వెతుకుతాడు? ఇకపై కూడా వాడికి ఏదైనా కష్టం వస్తే వాడికి అండగా ఉండవలసింది నేనే కదా నాయనా అని చెబుతుంది. నువ్వు ఆమెను ఎంత కష్టపెట్టినా నీ గురించి ఆలోచించగలిగే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క తల్లి మాత్రమే. తల్లి కన్నీటిని తుడవండి, కానీ తల్లి కన్నీటికి కారణం అవ్వకండి. శ్రీమాత్రే నమః.